హనుమకొండ 57వ division Ashoka colony tribal welfare department post matric boys హాస్టల్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే naini rajender reddy ప్రారంభించారు. అయితే శిలాఫలకాలపై పేర్లను తప్పుగా ఎంట్రీ చేశారని స్థానికంగా చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం 57వ డివిజన్ కార్పొరేటర్ను కాస్త 47వ డివిజన్ కార్పొరేటర్గా శిలాఫలకాలపై ఎంట్రీ చేశారు. అధికారులు నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి తప్పులు జరుగుతున్నాయంటూ congress జిల్లా congress మహిళా అధ్యక్షురాలు బంగా సర్లపై ఫైర్ అయ్యారు.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు Sri Naini Rajender Reddy గారి చేతుల మీదుగా ఈరోజు హాస్టల్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఆ శిలాఫలకాల మీద అన్నీ తప్పిదాలే ఉన్నాయి. మరి ఇంకా ఈ స్థాయి ఉన్న అధికారులు వాళ్ళు ఇంకా వాళ్ళ ధోరణి మార్చుకోలే, అంటే వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ పద్ధతులు ఇట్లా ఏం మారలేదు, ఇంకా పాత పద్ధతులనే పోతున్నారు. వాళ్ళు అక్కడ ఏమని పెట్టారంటే 57 డివిజన్కి బదులుగా 47 డివిజన్ పెట్టడం జరిగింది. మళ్ళీ అంతేకాకుండా శాసనసభ్యులు హనుమకొండ అని పెట్టారు. అలా ఎలా పెడతారండి? అధికారులు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, శిలాఫలకాల మీద ఏం పెడుతున్నాం ఏందనేది. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు Sri Naini Rajender Reddy గారు అని ఉండాలి. దానికి వాళ్ళు ఏమని పెట్టారు? శాసనసభ్యులు హనుమకొండ అని పెట్టారు. ఇలాంటి తప్పిదాలు రిపీట్ కాకుండా అధికారులు కూడా చూసుకోవాలి, ఆ స్థానిక కార్పొరేటర్ వాళ్ళు కూడా చూసుకోవాలని.